అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, మనము ఇరుగు పొరుగు వారిని చాలా నమ్ముతూ ఉంటాం, చెప్తూ ఉంటాం కూడా. మనం కూడా ఇరుగు పొరుగుతోటి చాలా స్నేహంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. ఏదైనా ఆపద కలిగినా ఇబ్బంది కలిగినా అమ్మా నాన్న తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడో వస్తారు మనకి. కానీ ఇరుగు పొరుగున ఉండే వాళ్ళు మాత్రం వెంటనే మనల్ని కాపాడడానికి వస్తూ ఉంటారు. వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటాం. జాగ్రత్తగా అంటే అభిమానంగా ఉండాలి, తగులు పడొద్దు అని చెప్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు నేను చెప్పేటువంటి గుణము ఇరుగు పొరుగులోనూ ఉండవచ్చు, స్నేహితుల్లోనూ ఉండవచ్చు, బంధువుల్లోనూ ఉండవచ్చు, ఎవరిలోనైనా ఉండవచ్చు. ఇరుగు పొరుగు వాళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఆ గుణం వాళ్ళల్లో ఉంటే ఇక చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎంత కలిసి ఉందామన్నా వాళ్ళు ఉండలేరు. బంధువుల్లోనే ఇలాంటి చెడ్డ గుణం ఉందనుకోండి, కొంతవరకు దూరం పెట్టుకుని ఉండవచ్చు. అది తోడబుట్టిన వాళ్ళల్లోనే ఇలాంటి గుణం ఉన్నదనుకోండి, వాళ్ళని దూరం పెట్టలేము, వాళ్ళతో కలిసి ఉండలేము, జీవితం ఒక నరకం అవుతుంది. అది మరీ ఆత్మీయమైనటువంటి వాళ్ళు, పొద్దున్న లేసి ఒకటే ఇంట్లో ఉండవలసినటువంటి వాళ్ళు, తల్లి కూతురు, అత్తా కోడలు, అక్కా చెల్లెలు, పెళ్ళైపోతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. చిన్నతనంలో అయితే పెళ్లి కానంత వరకు అక్కా చెల్లెళ్ళు, లేదు వదిన ఆడపడుచులు, లేదు తోటి కోడళ్ళు, ఇలాంటి వాళ్ళకే కనుక ఇటువంటి గుణాలు వాళ్ళల్లో ఉంటే అసలు ఇక నరకం ఎక్కడుంది అని అంటే ప్రతినిత్యం వాళ్ళ పక్కనే ఉంది, వాళ్ళు నరకంలోనే ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఆ టాపిక్లోకి వెళ్దాం. మాకు తెలిసినటువంటి ఒక అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. అప్పుడు వాళ్ళు నన్ను కూడా పిలిచారు చూడ్డానికి రమ్మని. నేను అన్నాను, నేను చూసేదేముంది, తల్లిదండ్రికి నచ్చాలి, చేసుకోబోయేటువంటి అమ్మాయికి నచ్చాలి, అబ్బాయికి నచ్చాలి. అందుకని సరే తర్వాత ఎంగేజ్మెంట్ కానీ ఎప్పుడైనా వస్తారులేండి అన్నాను. లేదు లేదు రండి అని పిలిచారు. కానీ నిజం చెప్పొద్దు, నాకు కూడా చూడాలనిపించింది, పెళ్లి చూపుల కార్యక్రమం చూడాలనిపించింది. ఎందుకు అంటే నాకు ఆ అమ్మాయి అంటే చాలా అభిమానం, అందువల్ల వెళ్ళాలనే అనిపించింది. కానీ ఒకళ్ళకొకళ్ళు తోడైపోయి చాలామంది అవుతాము, వాళ్ళు ఎంతమందికి మర్యాదలు చేస్తారు చెప్పండి. అందుకని వద్దన్నాను. కానీ ఇక మరి గట్టిగా చెప్పకుండా వెళ్ళాను పెళ్లి చూపుల కార్యక్రమానికి.
వెళ్తే అక్కడ నా పక్కనే కూర్చుంది ఆవిడ. పెళ్లి కూతురికి ఆమె మేనత్త వరుస అవుతుంది. మేనత్త అంటే దగ్గర వరుసే కదండి. మేనత్త అంటే తండ్రికి చెల్లెలు అక్క అయితే మేనత్త అంటాము, తల్లికి అన్నో తమ్ముడు అయితే మేనమామ అంటాం. కొద్దిమంది ఇవి కూడా ఉల్టా పల్టా చెప్తుంటారు. మేనమామ భార్యను మేనత్త అంటారు, మేనత్త భర్తని మేనమామ అంటారు. మేనత్త భర్త మేనమామ ఎప్పటికీ కాడు, మేనమామ భార్య మేనత్త ఎప్పటికీ కాదు. తెలియక అలా మాట్లాడేస్తూ ఉంటారు. మేనమామకు ప్రేమ ఉంటుంది, ఆయన భార్యకి ఎందుకు ఉంటుంది? ఉండదు. అలాగే మేనత్తకు ప్రేమ ఉంటుంది, కానీ మేనత్త భర్తకు ఎందుకు ఉంటుంది? ఉండదు. సరే, ఇప్పుడు నేను చెప్పేటువంటి అవలక్షణాలు ఉన్నప్పుడు మేనమామకైనా ఉండదు, మేనత్తకైనా ఉండదు. అది మళ్ళీ వేరే విషయం. అయితే వాళ్ళ మేనత్త అప్పుడప్పుడు వాళ్ళు వస్తూ పోతూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా నాకు పరిచయం కావటం వల్ల రండి కూర్చోండి అని నన్ను పక్కన కూర్చుంది. ఇక అమ్మాయిని తీసుకొస్తున్నారు, అబ్బాయి వచ్చేసాడు, కూర్చున్నారు. కాసేపు మాట్లాడుకున్నాక అమ్మాయిని చూపించమన్నారు. ఈలోగానే ఆమె నాతో, ఇంతోటి పెద్ద పెళ్ళికి పెళ్లి చూపులు పెద్ద పెద్ద బ్రహ్మాండం చేస్తున్నాడు, మా వదినైతే మరీ విరగబడిపోతోంది అనంది. ఇదేమిటి అబ్బాయి ఇలా అంటోంది పాపం అని నేను అనుకొని, ఏమి ఎందుకలా అంటున్నావు అన్నాను. దాని బొందేం కాదు, వేదవేషాలు వేస్తుంది చాలా, గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేద్దామని ఓ పెద్ద టెంపర్ పడుతుంది ఆమె. ఇలాంటి పిల్లల్ని ఎవడు చేసుకుంటాడేమిటి, అందుకని ఎవడికోడు ముడి పెడదా అని పెడుతోంది. అసలు మేము మా అబ్బాయికి చేసు అందుకే మేము చేసుకోమన్నాం అని చెప్పింది. నేనేం మాట్లాడలేదు, ఊరుకున్నాను. తర్వాత పెళ్లి చూపులు అయిపోయినాయి. పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత అందరికీ నచ్చింది సంబంధం, అమ్మాయికి నచ్చింది, అబ్బాయికి నచ్చింది, వచ్చిన అందరికీ నచ్చింది. ఇక మామూలుగా లోపల అందరు వెళ్ళిపోయాక మేము ఒక రెండు మూడు రోజుల్లో చెప్తామని వాళ్ళన్నారు, వీళ్ళన్నారు. నచ్చింది కానీ ఒక రెండు మూడు రోజుల్లో చెప్తామనుకున్నారు. ఇక నా ముందే నేనేమి దూరం కాదు, చాలా దగ్గర ఫ్రెండ్ అనే ఉద్దేశంలో నా ముందే ఆమె భర్త కూడా నాతో మాట్లాడిన ఆమెతోని, అక్కాయి ఏమంటావు, అబ్బాయి బాగున్నాడు కదా, నీకు నచ్చిందా అని అంటే, ఏమిట్రా అబ్బాయికి ఏమైంది, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఇద్దరు ఈడు జోడు ఎంత బాగా కుదిరారో, అసలు మన అమ్మాయి వాళ్ళ ఇంట్లో పడడం వాళ్ళ అదృష్టం అనుకో, అసలు ఇంత మంచి అమ్మాయి వాడు ఇంత పుణ్యం చేసుకుంటే దొరకాలి వాడికి అని అంది. అసలు నేను షాక్ అండి బాబు, అసలు ఎలా అంటగడదామా అని అని మాట్లాడింది కదా. అసలు ఈ అమ్మాయి వాళ్ళ కోడలు కావడం, ఆ అబ్బాయికి భార్య కావడం వాళ్ళ అదృష్టం, వాళ్ళ పుణ్యం అని చెప్తోంది. ఇందాకేమో ఎలా వదిలించుకుందామా ఎవడికో ఒకడికి అని అమ్మాయి బ్యాడ్ క్యారెక్టర్ అన్నట్టుగా మాట్లాడింది.
నేను షాక్ అయిపోయి అసలు ఊరుకోలేకపోయి ఆమె వైపు ఒకసారి ఇలా చూశాను. చూస్తే ఆవిడ, నిజమండి బాబు, మా మేనకోడలని చెప్పడం కాదు కానీ అసలు నిజంగా ఎంత తెలివైంది, ఎంత అటు చదువు చదువు, పనికి పని, అసలు ఆ చేసుకునేవాడు అదృష్టమే అనుకోవాలండి, అంతకంటే వేరే ఏం లేదు. మా కోడల గురించి నేను గొప్ప చెప్తున్నా అనుకోకండి అని మళ్ళీ నాతోనే అంది. నాతో చెప్పింది ఆవిడే, మళ్ళీ ఈ మాట అంటుంది ఆవిడే. అసలు నాకు నోట్లో మాట రాలేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా అనిపించింది, ఊరుకున్నాను. ఇక సంబంధం అయితే ఖాయమయ్యింది. ఇంటికి వచ్చేసాం. వచ్చాక మళ్ళీ మళ్ళీ ఒక సందర్భంలో ఆవిడ నేను కలిసాము. కలిసినప్పుడు నేనే అన్నాను, అదేమిటండి ఆ రోజు పెళ్లి చూపులప్పుడు మీరు ఇలా అన్నారు కదా, మళ్ళీ వెంటనే వాళ్ళ అదృష్టము ఈ అమ్మాయి దొరకటం అన్నారేమిటి, నాకెందుకో నేను సరిగ్గా విన్నానా లేదా అనిపించింది అని అన్నాను. బాగుంది, ఉన్న నిజం ఎవడైనా అందరి ముందు అంటారా ఏమిటి మరి? అలా అనక ఇంకెలా అంటాం మరి? ఎలా ఉంది అక్కాయ్ అంటే ఏమంటాం మరి? అలాగే అనాలి కదా, అందుకే మీరు అలా చూస్తే నాకు అర్థమైపోయింది లేండి, అందుకే అలా చెప్పాను అని అంది. ఈ మాట పూర్తిగా వినలేదు కానీ వాళ్ళమ్మ కొంతవరకు విన్నది. వచ్చేసి అప్పుడేం మాట్లాడలేదు. ఆవిడ వెళ్ళిపోయాక నాతో అడిగింది, ఏమిటి మా ఆడపడుచు ఏదో అన్నానంటుంది, మీరేదో ఆ రోజు అన్నారు ఈ రోజు అన్నారు అంటున్నారు, ఏమైంది చెప్పండి అని. లేదులేండి ఏం లేదు అన్నాను. ఫ్రెండ్షిప్లో ఇలా దాచిపెట్టొద్దు, నేను మిమ్మల్ని చాలా నమ్మాను కదా, నా దగ్గరే దాపరికమా అంది. ఏమిటో బాబోయ్, నిజం చెప్పానా? ఇప్పుడు పెళ్లి ముందు మళ్ళీ తగులు గొడవలు, అవునన్నా కాదన్నా వాళ్ళు వాళ్ళు ఒక ఇంటి బంధువులు, మరి ఊరుకుందామా? ఆమె సగం వినేసింది. నేను అన్నాను, మరి ఇప్పుడు నువ్వేం తగులాడని ఎవరితో చెప్పానంటే ఒక మాట చెప్తాను, ఆ రోజు మీ అమ్మాయి గురించి ఇలా కామెంట్ చేసింది, అప్పుడు బాధేసింది, మళ్ళీ వెంటనే మీ అమ్మాయిని పొగిడింది, ఆ మాట ఇప్పుడు అడిగితే ఏమంటాం వాళ్ళ ముందు అని అన్నది అని అన్నాను. తర్వాత మళ్ళీ ఒక ఇట్లా పెళ్లి జరుగుతున్నంతసేపు ప్రతి రెండు రోజులకు ఒకసారి ఏదో ఒక వేడుక జరుగుతుంది కదా, అలా మళ్ళీ కలిసినప్పుడు ఆ మా అమ్మాయిని చేసుకున్నోళ్ళు కర్మలేండి, బాగా తిరుగుబోతు మా అమ్మాయి, దాన్ని చేసుకుంటే ఎవడేం బాగుపడి చస్తాడు అని కావాలి అని వాళ్ళ ఆడపడుచుకి అర్థం అవ్వాలని ఆవిడ అలా అనేసింది అమ్మాయి తల్లి. అనగానే వాళ్ళ ఆడపడుచు ఒక మాట నాకేసి చూసి, ఎవడా అన్నది, పళ్ళు రాలగొట్టాలి అలా అన్నవాళ్ళని, మన పిల్లకేమిటే బంగారం కళ్ళకద్దుకుని చేసుకుంటారు, ఎవరా అన్నోళ్ళు, వాళ్ళ నోరు పడిపోను, ఇలా అన్నారా నాకు చెప్పు, నేను చెప్తూ కొడతానంది. అమ్మో నాకైతే గుండె ఆగిపోయింది అనుకోండి, చెప్పుతో కొడుతుందిట పైగా. ఏం మాటలండి బాబు, కనీసం వాళ్ళు అలా అన్నవాళ్ళని ఈసారి అన్నారంటే ఊరుకోరని ఏదో అలా మర్యాద కానొచ్చు కదా.
చెప్తూ కొడతాను వాళ్ళ నోరు పడిపోను అని ఇలా మాట్లాడింది. ఇప్పుడు నిజానికి ఎవరు నోరు పడిపోవాలి, ఎవరిని చెప్తూ కొట్టాలి చెప్పండి మీరే? అంటే ఆమెనే కదా కొట్టాలి. ఇగో ఇలా మన పక్కనే ఉంటూ అనే మాటలన్నీ అనేస్తూ, పెట్టే తగులన్నీ పెట్టేస్తూ, మూతులు ముక్కులు తిప్పుకుంటూ, మళ్ళీ వాళ్ళే అసలు ఏ అబద్ధం ఆడని వాళ్ళు ఈ వేరే వాళ్ళే అబద్ధాలు ఆడుతున్నారు అన్నట్టు ఇగో ఇలాంటి మాటలు మాట్లాడి, ఇంకా గలీజ్ మాటలు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాగే ఇంకొక ఇన్సిడెంట్లో ఇంకొక చోట మాకు తెలిసిన ఆవిడ, అందరం కలిసి ఒకే పంపు దగ్గర నీళ్లు పట్టుకుంటూ ఉంటాం. ఒకటే వాటాలో పది వాటాల వాళ్ళం ఉంటాము, నీళ్లు పట్టుకుంటూ ఉంటాం ఒకటే చోట. నీళ్ళ కోసం అక్కడే అందరూ ఒక విచిత్రం అనమాట ఆడవాళ్ళ పద్ధతి. అక్కడే బిందెలు తోముకుంటారు, అక్కడే నీళ్లు పట్టుకుంటారు. ఒక ఆవిడ నీళ్లు పడుతుంటే ఇంకొక ఆవిడ తోముకుంటూ ఉంటుంది, ఒక ఆవిడ లైన్ వేసుకుంటూ ఉంటుంది. అలాగా పది వాటాల వాళ్ళం అలా పట్టుకునే వాళ్ళం. ఇప్పుడు అంత వంతులు వేసుకునేది లేదనుకోండి, రెండు మూడు పంపులు పెట్టిస్తున్నారు. నేను చెప్పేది ఎప్పుడుదో విషయము. అయితే ఆవిడ ఇంట్లో ఏ పని చేయదు, అటు సోమరిపోతు, దాని బిందె చూడు ఎలా పాడైందో, అది తోమదు చావదు, దాని అత్తో దాని అమ్మ వచ్చినప్పుడు తోమ పెట్టి పోతారు, దీనికి ఒళ్ళే వంగదు అని అంటే నేనన్నాను, ఏదేంటి మంచి చక్కగా బిందె మెరుస్తోంది కదా అలా అంటావంటే, నీ మోకంలే ఊరుకో, మన వాళ్ళ అమ్మ వచ్చిపోయినప్పుడు తోమింది అని చెప్పింది. అలాగా ఆ తర్వాత నేను రెండు మూడు సార్లు చూస్తే పాపం ఆవిడ కూడా అందరిలాగానే చక్కగా తోముకొని వస్తుంది. ఇక నేను అనవసరం కదా ఇలాంటి మాటలని నేను ఏం మాట్లాడలేదు, ఊరుకున్నాను. మళ్ళీ ఇంకొక ఆవిడ ఎవరైతే కామెంట్ చేశారో ఆవిడ్ని, దాని నోరు మా చెడ్డదండి బాబోయ్, అందరి మీద పితూరీలు చెప్తూ ఉంటుంది, దాని నోటికి మొక్కాల్సిందే, ఏమంటుందో ఏమనదో, అసలు ఎలాంటి అబద్ధం ఆడుతుందో ఎలాంటి నింద వేస్తుందో తెలియదు అని అసలు ఆమె ఆ మాట చెప్తూనే ఉంది. ఆవిడ రానే వచ్చింది. వచ్చి ఇదిగో దాని బిడ్డ సాయంత్రం కాగానే ఎవరితోనో బండి మీద దిగుతుంది, మళ్ళీ ఏం తెలియనట్టు వాళ్ళమ్మ మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళింది అని మాట్లాడుతుంది అని కళ్ళు పళ్ళు తిప్పుకుంటూ చెప్పింది. అసలు ఎంత ఇలాంటి ఆడవాళ్ళు అసలు ఇరుగు పొరుగు ఏమిటి, బంధువులేంటి, తోబుట్టువులేంటి, రక్త సంబంధీకులేమిటి, అన్నిట్లలో ఉంటారండి. అయితే నేను ఒకటి అనుకునేదాన్ని, ఏమంటే ఇవి ఎక్కువగా వయస్సు ఎక్కువ పెరిగిన ఆడవాళ్ళల్లో చాదస్తం ఎక్కువయ్యి ఆ అలవాటు మానుకోలేక ఇలా చెప్తారు. చిన్నప్పుడు పేరెంట్స్ కంట్రోల్ చేస్తే ఈ అలవాటు రాదు అనుకునేదాన్ని. కానీ నేను ఈ మధ్య ఒక విషయం తెలుసుకున్నానండి, ఇది పుట్టుకతో వచ్చేటువంటి గుణం. కాకపోతే దీనికి తల్లి సరైన హద్దుల్లో పెట్టకపోవడం వల్ల ఈ అలవాటు కాస్త ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసు అమ్మాయేనండి, తిప్పి కొడితే ఒక ఇరవై ఏళ్ళు కూడా ఉండవు సరిగ్గా. ఆ పిల్ల కూడా నా ముందు వేరే వాళ్ళ గురించి మాట్లాడి పెద్దవాళ్ళు రాగానే మాట తిప్పేసిందండి. నిజంగా ఆమె ముందు నా వయసు వ్యర్థం అనిపించింది. ఇంత చిన్న పిల్ల ఎంత చాకచక్యంగా ఎంత పెద్ద అబద్ధం చెప్పింది, మళ్ళీ ఎంత చక్కగా నైపుణ్యంగా ఆ మాటని తిప్పేసింది. తాను అనలేదు, తనకేం తెలియదు అన్నట్టుగా తిప్పేసింది. అబ్బా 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 అబ్బా, ఇరవై సంవత్సరాలు కూడా చక్కగా లేవు. అటువంటి పిల్లే ఇట్లాంటి అబద్ధాలు, మాటలు, ఒకరి మీద నిందలు చెప్పడము చేసింది అంటే ఆ పిల్లకి కానీ ఓ నలభై ఏళ్ళు వస్తే ఎన్ని కాపురాలు కూలుస్తుంది చెప్పండి మీరు. అసలు నిజంగా ఆ పిల్లకు ఒకవేళ అత్తే ఉందనుకుందాం, అసలు అత్తకు అన్నం పెడుతుందంటారా? అత్తను సరిగ్గా చూస్తుందంటారా? ఆ పిల్లని ఆ అత్త అత్తని ఏమైనా కొంచెమైనా అక్క అత్త గురించి కేర్ తీసుకుంటుందంటారా? అత్త మీద మొగుడికి ఎన్ని అబద్ధాలు చెప్తుంది, మామకి ఎన్ని అబద్ధాలు చెప్తుంది, ఉంటే తోటికోడళ్ళకి ఎన్ని చెప్తుంది? అసలు చూస్తుందా చూడదా? ఇన్ని అబద్ధాలు చెప్పే మనిషి అత్త మీద ఎన్ని అబద్ధాలు చెప్తుందో, దీని అబద్ధాలు తట్టుకోలేక దీని అత్త రోగాల పాలవుతుందో, మంచాన పడుతుందో, గుండె ఆగి చచ్చిపోతుందో తట్టుకోలేక. ఇరవై ఏళ్ళకి అన్ని అబద్ధాలా? ఏ ఇంటికి పోతుందో, ఎవరి కోడలు అవుతుందో. కానీ నిజంగా ఆమె కాబోయే అత్తగారైతే నిజంగా చాలా ఎన్ని పాపాలు చేసుకుంటున్నా ఆ పిల్లకి అత్త అయిపోవాల్సిందే. అటువంటి గుణాలు ఆ పిల్లకి ఇరవై ఏళ్ళకే ఉన్నాయి. ఖచ్చితంగా అసలు ఆ పిల్లకు దొరికే భర్త అంటే ఇలాంటి వాళ్ళని నమ్ముతారు ఎవరైనా కూడా. అందుకని ముందు నమ్మినా వెనుకో ముందో వాడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోవాల్సిందే, వాళ్ళ అత్తగారు హార్ట్ అటాక్ వచ్చి చావాల్సిందే, ఈ భరించలేక ఉంటాడు మామ కూడా. ఎవరైనా సరే ఈ అమ్మాయితో సంబంధ బాంధవ్యాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు అనుభవించి అనుభవించి చావాల్సిందే. మరి వాళ్ళ అమ్మాయి ఎలా పెంచిందో ఏమిటో తెలియదు. ఆమెకు కూడా వెనుకో ముందు బిడ్డ గుణం తెలిసాక ఖచ్చితంగా ఆమెకు మతి చెడిపోతుంది, గుండె ఆగిపోతుంది, లేదా మెదడన ఆగిపోతుంది. అంత నీచమైన గుణాలు ఇరవై ఏళ్ళకి ఉన్నాయండి ఆ పిల్లకి. అమ్మో, అసలు ఆ పిల్ల ఇరుగు పొరుగునే బతకనివ్వదు. అసలు ఎవరి మీద చూడండి నోరు పడేస్తూనే ఉంటుంది ఆమె. ఒక మా మీకు ఈ విషయం చెప్పాలి. నాతో ఏమంది అంటే, మీరు మొన్న బజార్ వెళ్ళొచ్చారు కదా, ఆ సమయంలో ఇలా జరిగింది అని ఒక మాట ఏదో చెప్పింది టాపిక్లో. నేను మొన్నెప్పుడు బజార్ వెళ్ళాను అమ్మాయి, నేను నేను వెళ్ళలేదు కదా మొన్న, అప్పుడెప్పుడో వారం రోజుల క్రితం వెళ్ళాను, నేనేం మొన్నేం వెళ్ళలేదు, అసలు నేను ఈ మధ్యన ఎక్కడికి పోలేదు అన్నాను. లేదు ఊరుకోండి, మీరు మొన్నే వెళ్ళారు, మీకు మర్చిపోతే నేనేం చేస్తారు, మీరు మొన్నే వెళ్ళారండి. పదిసార్లు అంటే పదిసార్లు నన్ను అంతే రెట్టించిందండి, మీరు మొన్నే వెళ్ళారు మొన్నే వెళ్ళారని. ఇక నాకు ఓపిక లేక ఏమన్నా చెప్పుకొనిలే అని అయితే ఏమైంది అని అడిగాను. అంటే చివరికి నేను ఒప్పుకున్నట్టేగా మొన్నే వెళ్ళానని. అంటే ఇరవై ఏళ్ల పిల్ల ఒక్క మాటని పదిసార్లు రెట్టించి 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 మనం అవును అనేంతవరకు చేసింది అది. మరి ఇట్లాంటి అలవాటు ఉన్న ఈ పిల్ల మరి మున్ముందు నైబర్స్తో కానీ బంధువులతో కానీ ఎన్ని అబద్ధాలు ఆడుతుంది, మరి ఎన్ని చెప్తుంటుంది, ఎన్ని కాపురాలు కూలుతాయి చెప్పండి. ఇలా చెప్పుడు మాటలు ఉన్నవి లేనివి చెప్పడము, అవతలి వాళ్ళకి నేరాలు చెప్పడము, మళ్ళీ ఆ మాట మార్చేయడము, వీళ్ళది వాళ్ళకి చెప్పడం, వాళ్ళది వీళ్ళకి చెప్పడం, ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు మనకి దరిదాపుల్లో ఎక్కడ ఉన్నా సరే కొంగులో నిప్పు ముడేసుకున్నట్టే. కొంగులో నిప్పు ముడేసుకుంటారా ఎవరైనా అంటారా? మరి ఎవరైనా వేసుకోం కదా. ఒకవేళ వేసుకున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది మన పరిస్థితి? ప్రమాదానికి ఎంత దూరంలో ఉంటాము? అట్లా ఇలాంటి వాళ్ళు మన ఇరుగు పొరుగున ఉన్నా, మన కుటుంబంలో ఉన్నా, మనకు సంబంధించిన రిలేషన్లో ఉన్నా కూడా నిప్పు కొంగులో ముడేసుకుంటే ఎంత ప్రమాదమో ఇలాంటి వాళ్ళకి మనం చేరువలో ఉంటే అంత ప్రమాదం. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఏ రిలేషన్లోనైనా ఉండనివ్వండి, వాళ్ళకి ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. ఇది ఇలా చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళ గురించి ఈరోజు నేను చెప్పాలనుకున్నాను వీడియోలో. వీళ్ళ వల్ల అసలు ఎన్ని ఉపద్రవాలంటే ఊహించలేనన్ని ఉపద్రవాలు వస్తాయండి. అందుకని మీకు ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉన్నారు, మీ ఫ్రెండ్షిప్లో ఉన్నారు, మీ ఇరుగు పొరుగున ఉన్నారు అంటే కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే మీరు. Thank you.